హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి మాధురి వారణాసి గారు రాసిన సాఫ్ట్వేర్ శివరాత్రి కథ విందాం. మరిక కథలోకి పోదామా? ల్యాప్టాప్లో వర్క్ లాగాఫ్ చేసి చేతివేళ్లు విరుచుకుంటూ టైం చూసింది సుష్మా. తెల్లారగట్ల మూడు ముప్పై. పడుకుంటే లాభం లేదని బ్రష్ చేసుకుని స్నానం చేసి దేవుడి రూంలోకి వెళ్ళింది. గది తుడిచి తడిబట్ట వేసి ముగ్గు పెట్టి ఒక పళ్ళెంలో శివలింగాన్ని పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆ నీటితో పంచదార, తేనె, ద్రాక్ష పళ్ళు పిండిన ఆ రసంతో ఆవు పాలతో నమశివాయ అనుకుంటూ అభిషేకం చేసి పచ్చిపాలు నైవేద్యం పెట్టి బయటికి వచ్చింది. కాఫీ కలుపుకొని తాగాలని ఉన్నా లేట్ అవుతుందని లిఫ్ట్లో కిందికి వచ్చి స్కూటీ మీద దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తుంటే తల విసిరేయడం మొదలుపెట్టింది. దండం పెట్టుకుని అక్కడున్న కుళాయి కింద నీటితో మొహం కడుక్కొని జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వచ్చి పడింది. ఇంకా ఎవరూ లేవలేదు. గబగబా పాలు కాచి కాఫీ కలుపుకొని తాగింది. కాసేపు కూర్చుందామనుకునేసరికి అత్తగారు లేచి వచ్చింది. ఆవిడికి కాఫీ కలిపిచ్చి వంటగదిలో ఏవో సర్దుతుంటే కంగుమని అత్తగారి గొంతు. అయ్యో, కొబ్బరికాయ కొట్టేశావా, ఎందుకు అంటూ. ఎందుకేమిటి అనుకుంటూ, హా రెండున్నాయి కదా అని ఒకటి కొట్టి అభిషేకం చేశానత్తయ్యా అంది. నాకు మీ మామగారికి అని తెప్పించుకున్నాం, అలా చెప్పా పెట్టకుండా కొట్టేయడమే. ఆవిడ ఇంకా ఏవేవో సణుగుతూనే ఉంది. అసలే నిద్రలేమి, పూజ బాగా చేసుకున్నాను, గుడికి వెళ్లే పని కూడా అయిపోయిందన్న సంతోషం ఎంతోసేపు నిలవలేదు. ఆర్డర్ పెడతాను, కొబ్బరికాయ ఐదు నిమిషాల్లో వస్తుందంటే ఆవిడికి ఇంకొంచెం కోపం వచ్చింది. అవును, అన్నీ అరచేతిలోనే కదా, ఏమన్నా చేస్తారు మొహాన కొట్టినట్లు అని ఏదేదో అంటూ ఉండేసరికి ఇంతకీ ఆర్డర్ పెట్టాలో వద్దో అర్థం కాక నిస్సహాయంగా గదిలోకి వెళ్ళిపోయింది. అలా అని తెలిస్తే గుడి దగ్గర కొనుక్కుని వచ్చేదే. తనకి ఇలా అనే ఆలోచన రాలేదు, కొబ్బరికాయ కొట్టడం కూడా ఒక ప్రహసనమని. గదిలో సుధీర్ హాయిగా నిద్రపోతున్నాడు. ఎన్ని తరాలు మారినా మొగపుట్టుకి మాత్రం ఇంకా కొన్ని సుఖాలున్నాయి అనుకుంటూ అక్కడే ఉన్న రిక్లైనర్లో కూలబడింది. ఈవిడెప్పుడూ అంతే, అన్నీ తప్పు పట్టడమే. పోనీలే, రాత్రంతా ఉద్యోగం చేసి అలసిపోయాననుకోకుండా చక్కగా దీపం పెట్టి అభిషేకం చేసుకుని గుడికెళ్ళి వచ్చింది అని మంచిగా ఎందుకు అనుకోలేకపోతున్నారో. అదే కూతురైతే అలా అనుకోరా? సమాధానం చెప్పినా తప్పే, చెప్పకపోయినా తప్పే అనుకుంటూనే ఎప్పుడు నిద్రపోయిందో ఒళ్ళే తెలియలేదు. ఎవరో తట్టి తట్టి లేపుతుంటే బలవంతాన కళ్ళు తెరిచింది. ఎదురుగా సుధీర్. ఉపవాసం ఉంటే పడుకోకూడదట, అమ్మ లేపమంటోంది నిన్ను అంటూ. అయోమయంగా చూసి మళ్లీ కళ్ళు మూసుకుంది. లే బంగారం, లేదంటే ఆవిడ చేసే జాతర భరించలేం అన్నాడు.
అవును, తల్లి జాతర చేస్తుందని భయమే కాని భార్య అలిసిపోయిందనుకోరెందుకో అనుకుంటూ బలవంతాన లేచి మొహం కడుక్కుని బయటికి వచ్చింది. సన్నగా ఒళ్ళు తూలుతూ కళ్ళు ఎర్రబడిపోయి బయటికొచ్చిన కోడల్ని చూసి, ఉపవాసం ఉంటూ పడుకోకూడదని తెలీదా, అలా ఎలా పడుకున్నావు అంటూ మళ్లీ దండకం మొదలుపెట్టింది ధనమ్మ. నేను ఉపవాసం ఉండనత్తయ్యా, మళ్లీ ఈరోజు నైట్ షిఫ్ట్ ఉంది, అందుకే పడుకున్నాను. అయినా ఇప్పుడు మెలకుగా ఉండటం నా వల్ల కాదు అంది. కోడలికేసి కొరకరా చూస్తూ మూతి మూడు వంకర్లు తిప్పి, మేం ఉపవాసం, నేను వంట చేయను, నువ్వే చేసుకోవాలి అంది. ఓపిక లేదత్తయ్యా, ఆంటీకి కూరలు తెమ్మని చెప్తాను, కుక్కర్ పెట్టుకుంటాను అంది. అయ్యో, శివరాత్రి పూట బయటి భోజనమా, అలా తినకూడదు, వండుకో అంది. కోడలు ఏం మాట్లాడకపోయేసరికి ఆవిడ ఉల్లి వెల్లుల్లి వేసి వండుతుందేమో అంది ఆఖరి అస్త్రంగా. నా మటుకు నాకు తెల్లారిగట్ల చేసుకున్న పూజ, అభిషేకం, శివదర్శనం చాలత్తయ్యా, నా వల్ల అంతకన్నా కాదు, రాత్రి వర్క్ చేయలేను అలా అయితే అంది. ఇంకా ఏదో అనబోతున్న ధనమ్మని భర్త కళ్లతో వారించడంతో, మీ ఇష్టమమ్మా, పండగలకి పూజలకి అర్థాలే మార్చేశారు, మా రోజుల్లో అయితేనా అని సణుక్కుంటూ దేవుడి గదిలోకి వెళ్ళిపోయింది. మావయ్యగారు, కొబ్బరికాయ, పుచ్చకాయ, అరటిపళ్ళు ఆర్డర్ పెట్టనా అంటే, లేదమ్మా, నిన్న అన్నీ తీసుకుని వచ్చాను, కొబ్బరికాయ ఎవరు కొడితే ఏంటి, పర్వాలేదు అన్నారు. సరే అని అక్కడే కూర్చుని ఆంటీకి ఫోన్ చేసి కూరలు పంపమని చెప్పింది. ఆవిడేం వేయరు, ఈరోజు శివరాత్రిని ఆవిడికి కూడా తెలుసు. అయినా అత్తగారికి వంట ఆంటీ సంగతి తెలియక కాదు, ఏదో తెలియని పంతం అంతే అనుకుంది. ఆవిడ సరే అన్నాక తేలిపోయిన నిద్రకి ఉసూరుమంటూ మామగారితో పాటు టీవీలో శైవక్షేత్రాలు చూస్తూ కూర్చుంది. ఈలోపు వాషింగ్ మిషన్లోని బట్టలు ఆరేసుకుని వచ్చింది. కళ్ళు ఒకటే మంట. అలాగే కాసేపు పని మనిషి తోమిన గిన్నెలు సర్ది పళ్ళు కడిగి తరిగిపెట్టేసరికి అత్తగారి మొహం ప్రసన్నంగా అయింది. కుక్కర్ పెట్టేసి కాస్త పెందరాళ్లే అన్నాలు తిన్నాక వెళ్ళి పడుకుంది. తండ్రి కొడుకులు క్రికెట్లోనూ అత్తగారు శివపురాణంలోనూ మునిగిపోయారు. హాయిగా ఓ నాలుగు గంటలు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయి ఫ్రెష్గా లేచింది. వాళ్ళు అప్పుడే తాగారని స్టవ్ మీద టీ ఉందని చెప్తే తెచ్చుకుని తాగింది. అత్తగారు కూడా వచ్చి కూర్చున్నారు ఆ పాటికి. శిరీష ఫోన్ చేసిందా ధనం అడిగారు విష్ణుమూర్తి గారు. చేయలేదు, దానికెక్కడ తీరుతుంది, ఆఫీసుకు సెలవులేదాయి, ఉపవాసం ఉందో ఏమో అన్నారు. ఈవిడ ఈ ఉపవాసం సంగతి మర్చిపోదనుకుంటూ, ఈ కాలం పిల్లలు ఉపవాసాలు అవి చేయలేరు ధనం, మనమంటే అలవాటు పడిపోయాం. అయినా మన జీవితాలు పద్ధతులు వేరు. ఇప్పటి పిల్లలు ఉద్యోగాలే చేస్తారా, ఇవన్నీ పాటిస్తారా? ఇంకా ఈ పిల్లలు కాస్తో కూస్తో పాటిస్తున్నారు, దానికి సంతోషించాలి మనం అన్నారు సంభాషణకి నాంది ప్రస్తావనగా. ఆ నేనేమన్నానని, సుష్మ ఉపవాసం ఉండలేదుగా, భుజాలు తడుముకున్నారు ధనం.
అదేం కాదులే అత్తయ్య, మా అమ్మ కూడా నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో ఇలాగే మొత్తుకునేది. ఓ పండగ పబ్బం లేవు, ఈ షిఫ్ట్లేంటి, ఈ ఉద్యోగమేంటి, ఆడపిల్ల అలా అర్ధరాత్రి అపరాత్రి కొంపకి రావడం, తిండి తిప్పలు లేకుండా పడుకోవడం, పెళ్ళై ఇంకో ఇంటికి వెళ్ళి ఇలాగే ఉంటే నిన్ను కాదు నన్నంటారు అని. ఆవిడికి నాతో నా ఉద్యోగ సమయాలతో పిచ్చెక్కిపోయేది. దానికి తోడు తమ్ముడు చిన్నవాడవటం, నాకు క్యాంపస్ సెలక్షన్స్లో ఇరవై నిండకుండానే ఉద్యోగం, చుట్టాల్లో కూడా అప్పటికీ ఎవరూ షిఫ్ట్లలో ఉండకపోవడం, ఇంకా మా అమ్మైతే ఆ కంపెనీ పెట్టిన ఆయన్నే దుమ్మెత్తిపోసేది. శుభ్రంగా తిని ప్రశాంతంగా ఉండవలసిన వయసులో ఈగోలేంటి, పైగా ఇంతోటి దానికి అందరూ నీ కూతురు చక్కగా చదివి జాబ్ తెచ్చుకుంది, లక్షలకి లక్షల జీతాలు నీకేం అనేవారే. ఇంత కష్టపడితే ఈడ్చితంతే పాతిక వేల జీతం అని గొణుగుతూ ఉండేది. అందుకే మీరేమైనా అన్నా నేనేమీ అనుకోవడం లేదు. కాకపోతే కొన్నాళ్లకి అర్థం చేసుకుని నా వెంట పట్టం మానేసింది, నన్ను ఇబ్బంది పెట్టకూడదని. దానికి తోడు నాన్న కూడా నచ్చ చెప్తూ ఉండేవారు అమ్మకి, మావయ్యగార్లా. చురుక్కుమని చూశారు ధనం. హా మరే అన్నట్టు తిరిగి ఆవిడ కళ్ళల్లోకి చూసింది సుష్మా. ఆవిడ మొహం తిప్పుకున్నారు. అబ్బబ్బా, ఇంకా ఆపేయండమ్మా, అంతూ దరిలేని టాపిక్ ఇది అన్నాడు ఏ తరమైనా సగటు భర్త స్థానంలో ఉన్న సుధీర్. ఆ రాత్రి కూతురు శిరీష నుంచి తల్లికి ఫోన్. శివరాత్రి ముందు రోజు మధ్యాహ్నం షిఫ్ట్ చేసి పడుకునేసరికి పన్నెండయింది. లేచేసరికి తొమ్మిదయిందని, అలా లేవటం తన అత్తగారికి నచ్చలేదని, గుడికి వెళ్లకుండానే తను మళ్లీ సాయంత్రం ఆఫీసుకు వచ్చేయడంతో ఆవిడికి మరింత కోపం వచ్చిందని చెప్పేసరికి తల్లి మనసుకి కష్టం వేసింది. అలాగే కోడలు గురించి ఆలోచన వచ్చింది. తన కోడలు మూడున్నరైనా బద్దకించకుండా తనకు తోచిన పండగ విధానం పాటించింది. తల్లి దగ్గర ఉంటే శిరీషలానే నిద్రలేకపోయేదేమో. తను కాస్త తొందరపాటు తగ్గించుకోవాలి. కూతురు ఆ ఇంటికి వెళ్ళింది, కోడలు ఈ ఇంటికి వచ్చింది. ఎవరైనా ఆడపిల్లే కదా. తమ తరం పనులు పూజలు చేసుకున్న ఇంటి పట్టున ఉండి వేళపట్టున తినేవారు. పాపం ఈ అమ్మాయిలకి తిండి నిద్ర కూడా కరువై కష్టపడుతున్నారు. ఏమిటో ఈ ఐటీలు, సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, జీవితమంతా హార్డే కదా పాపం అనుకున్నారు. కథ చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.